ఆవు పాలలో బెల్లం ముక్క, నల్ల నువ్వులు ఈ మూడు కలిపినటువంటి పదార్థాన్ని మౌనంగా తూర్పు దిక్కుకు తిరిగి కూర్చుని మూడు మార్లు చేతిలో ఆచమనం చేస్తే ఎలా తింటామో అలా మూడు మార్లు వేసుకుని లోపలికి పుచ్చుకోవాలి. మూడు మార్లే. ఎందుచేత అంటే నల్ల నువ్వులు, బెల్లం, ఆవు పాలు కలిసినటువంటి పదార్థాన్ని మూడు మాటలు పుచ్చుకుంటే వచ్చే పుట్టినరోజు లోపల ఏదైనా గండకాలం ఉంటే తొలగిపోతుంది అని. కాబట్టి ఈ మూడు పదార్థములు కలిసినటువంటి దాన్ని చేతిలో వేసుకుని మూడు మార్లు పుచ్చుకోవాలి. పుచ్చుకున్న తర్వాత ఏడుగురు చిరంజీవులు ఉంటారు. అంటే వాళ్ళు పుట్టుక చేతనే చిరంజీవిత్వాన్ని పొందారు. ఇంకా కొంతమంది చిరంజీవిత్వాన్ని సాధించుకున్న వాళ్ళు ఉన్నారు. సాధించుకున్న వాళ్ళు కాదు, పుట్టుకతో చిరంజీవులైన వాళ్ళు. అశ్వత్థామ, బలి, వ్యాసుడు, అశ్వత్థామ బలివ్యాసో హనుమాంశ్చ విభీషణ, హనుమంతుడు, విభీషణుడు, కృపాచార్యుడు, పరశురాముడు, వీళ్ళ ఏడుగురు కూడా సప్తైతే చిరజీవినః, పుట్టుక తెచ్చి చిరంజీవులు. ఈ ఏడుగురి పేర్లు మనసులోనన్నా స్మరించాలి, పైకన్నా చెప్పాలి.